ఉపాధి హామీ 16వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికను rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. 2024-25లో గ్రామాలలో చేపట్టిన ఉపాధి హామీ పనులపై ఆగస్టు 1 నుండి 10 వరకు మండలంలోని 23 గ్రామాలలో డిఆర్పీలు పనుల పురోగతిపై నివేదిక అందజేయగా మంగళవారం అధికారులు ప్రజావేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఆర్ఓ శేషాద్రి, జెడ్పీ సీఈఓ వినోద్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా సంవత్సర కాలంలో జరిగిన పనుల వివరాలను చదివి వినిపించారు. మండలంలో సంవత్సర కాలంలో 6,28,00,000 పనులు జరిగినట్లు గుర్తించారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో 6,28,00,000 పనులు చేసినట్లు తెలిపారు. సామాజిక తనిఖీలు, ఉపాధి కూలీ మాస్టర్ పైన సరైన సంతకం ఉందా లేదా అని, అలాగే మెజర్మెంట్ను తనిఖీ చేసి నివేదిక డిఆర్పీలు అందజేస్తారని తెలిపారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల పొరపాట్లు గుర్తించినట్లు తెలిపారు. ప్రతి కూలికి ఉపాధి కల్పించేలా చూడాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో MPDO Jayasheela, DVO Ramarao, ombudsperson Rakesh, SRP Devender, APO Saritha, కార్యదర్శులు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు.
మన ఉపాధి హామీ ప్రజావేదిక నిర్వహించడం జరిగింది. ఇక్కడ మొత్తం
ఆగస్టు 1 నుంచి వెళ్ళి ఇప్పటి వరకు గ్రామ పంచాయతీల అన్నింటిలో కూడా వీరికి అంటే అందరం కూడా ఒక ఏమంటారు కోఆర్డినేషన్తో వెళ్ళి రికార్డు కానీ మోఖామిత కానీ అన్ని సరి చూసుకున్నాకనే ఇంత ఈ వేదికల్లో ఇవన్నీ అంశాలను డిఆర్డిఓ గారు సునిశ్చితంగా పరిశీలించడం జరిగింది. దీనివల్ల అంటే మేమందరము కొన్ని సూచనలు కూడా వారు జారీ చేయడం జరిగింది. కొన్ని ప్రాసెస్ వయలెన్స్ అనేది చిన్న చిన్నవి జరిగినప్పటికీ కూడా వాటిని కూడా మేము తదుపరి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో అట్లాంటి లోపాలు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి అందరికీ కూడా ఇది ఈ పబ్లిక్ హియరింగ్ గ్రామ సభ అనేది ముగిసిందని చెప్పి.
6,28,00,000 రూపాయలు. ఇందులో వేజ్, మెటీరియల్, మన పిఆర్ వర్క్స్ అన్నీ కలిపి 6,28,00,000 చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అది మన ఎక్స్పెండిచర్ వేజ్ పైన 4,37,00,000, మెటీరియల్ పైన అంటే పిఆర్ వాళ్ళు 2,84,00,000, మన ఈజీఎస్ తరఫున 3,38,00,000 మొత్తం టోటల్ పేమెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ప్రజావేదికలో క్షుణ్ణంగా ఎట్లా అంటే ప్రతి మస్టర్ పైన మేస్త్రీకర్లు ఎవరెవరు వచ్చారు వాళ్ళని కలుస్తారు, వాళ్ళ అకౌంట్లో పైసలు పడ్డాయా, దాని తర్వాత వర్క్స్ దగ్గరికి పోయి మెజర్మెంట్స్ చేస్తారు. ఇవన్నీ క్షుణ్ణంగా మనం పరిశీలించిన తర్వాత రికవరీ వచ్చిన అమౌంట్ ఎంత అంటే 16 కోట్లు దాదాపు. ఓన్లీ రికవరీ వచ్చిన అంటే మనకేదో చిన్న చిన్న అంటే రికవరీ అంటే వాళ్ళు తిన్నట్టు కూడా కాదు, కొన్ని ప్రాసెస్ ఏదైనా చేయాల్సిన మస్టర్ మేనేజ్మెంట్లో కావచ్చు, ఎంబీ కావచ్చు, పాస్ ఆర్డర్లో ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల 16 కోట్లు రికవరీ జరిగింది, 16,000. కనుక ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని మనకు సాఫ్ట్వేర్ పరంగా, ఎందుకంటే ఈజీఎస్ అనేది పూర్తిగా మాన్యువల్ లేదు, ఇది ఆన్లైన్ సాఫ్ట్వేర్ బేస్డ్ కాబట్టి కొన్నిసార్లు సిగ్నల్స్ ఉండొచ్చు, వెర్షన్ చేంజ్ కావచ్చు, దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా బాగా జరుగుతుంది. నెక్స్ట్ ఇంతకంటే కూడా బాగా చేస్తామని మీ అందరికీ తెలుసు.